కల తిరిగిన కాలు ఆగిపోదులే ఏ చోట, కాలం ఏదైనా తీయని పలుకులే ఆ నోట. ఎదురే ఏమున్నా తడబడదే ఎంచుకున్న ప్రజల బాట.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల తర్వాత రెండవ సాధారణ ఎన్నికలు, మొదటి దఫా సర్పంచ్ ఎన్నికలు, తర్వాత రెండవ సాధారణ ఎన్నికలు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు తెరలేచింది. 11వ తారీఖు పోలింగ్ ఉంది. రోజు రోజు అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. నీదా పై చేయి, నాదా పై చేయి, ఎవరిది పై చేయి? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్ని మున్సిపల్ స్థానాలు గెలుచుకుంటుంది? రాష్ట్రంలో కాంగ్రెస్ హస్తం జోరు కొనసాగుతుందా? మరి ఏ విధంగా వారి ప్రచార శైలి ఉందో ఒకసారి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, OU JAC vice chairman Gampala Srinivas గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది. మరి తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో మీ వ్యూహం ఏంటి? మీరు ఎన్ని స్థానాలు గెలుస్తారని మీరు ఆశిస్తున్నారు?
తెలంగాణలో ఏ ఆకాంక్షతోనైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల కోరిక మేరకు, ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనేటువంటి ఒక ఆలోచనను చేసి భవిష్యత్తులో మేము ఎంత కష్టాన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము ఈ పార్టీ పరంగా అని ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన party Congress party. Congress party ఇచ్చిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ అనేటువంటి ఒక పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ అనేటువంటి ఒక పార్టీ తెలంగాణ ఆకాంక్ష మేరకు అని అబాసుపాలు చేసి భవిష్యత్తులో అటువంటి ఒక అబద్ధాల పార్టీ పెట్టుకొని 10 సంవత్సరాల పాటు ఒక మంచి తెలంగాణను, ఒక మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణను మొత్తం అబాసుపాలు చేసి దాదాపుగా 7,50,000 కోట్ల ఆ లోటు బడ్జెట్ను చేసి, అంటే ప్రజలను అష్టకష్టాలు చేసి అబాసుపాలు చేసి తెలంగాణను ఒక ఏమీ లేకుండా చేసినటువంటి యొక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మనం చెప్పుకోవచ్చు. ప్రజలు గమనించిండ్రు. ఏ సిద్ధాంతం కోసమైతే, ఏ ఆత్మగౌరవం కోసమైతే అని నమ్మబలికి మాయమాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఆ మాయమాటలు, ఆ యొక్క మాయల పకీరు మాటలు ఆలోచించి అర్థం చేసుకొని ఆ ఇచ్చిన తల్లి, ఇచ్చిన పార్టీ, తెలంగాణను ఇచ్చినటువంటి పార్టీని 2 సంవత్సరాల క్రితం మళ్ళీ కడుపులో పెట్టుకొని నిలబెట్టుకున్నారు ఈ తెలంగాణ ప్రజలు. అయితే రావడంతో మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం దాదాపుగా 280 కోట్లు మిగులు బడ్జెట్ ఉంది. అప్పుడు నేను ఉస్మానియా విద్యార్థి నాయకుడిగా పనిచేస్తున్నాను. అటువంటి సందర్భంలో మిగులు బడ్జెట్ ఉన్నటువంటి యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని లోటు బడ్జెట్గా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ప్రజలు నెట్టివేసిండ్రు. అంటే కాలగర్భంలో కలిసివేసిండ్రు. ఒక చారిత్రాత్మకమైనటువంటి తప్పిదాన్ని గ్రహించిండ్రు ప్రజలు. కావున మళ్ళీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అత్యధికమైనటువంటి యొక్క మెజార్టీ ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. కాలక్రమేణా ఏమి లేనటువంటి ఒక సందర్భం, ఉన్నటువంటి యొక్క సందర్భంలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ ఏమి లేనటువంటి ఒక సందర్భంలో వచ్చి అష్టకష్టాలు పడి ప్రజాపాలన వైపు తీసుకొస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇచ్చిన మేనిఫెస్టోలో కానీ మనం గమనిస్తే 200 యూనిట్లు కానీ, సన్నబియ్యం కానీ, ఎన్ని ఆర్థిక నష్టాలు వచ్చినా, లోటు బడ్జెట్ ఉన్నా కూడా అష్టకష్టాలు పడి రాష్ట్రాన్ని, ప్రజలను, ఇచ్చిన మాటను ప్రజాపాలన వైపు తీసుకుపోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎన్ని కష్టాలు పడాలనో అన్ని కష్టాలు పడుతున్నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒకసారి మనం గమనించాలి, రాష్ట్రంలో మనము ఎన్నికలు అప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధారణ ఎన్నికలు కూడా మంచి పర్సెంట్ తోటి విజయాన్ని అందించారు ప్రజలు నమ్మకం ఉంచి. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. వచ్చినటువంటి సందర్భంలో కూడా మంచి మెజార్టీ ఇస్తారు ప్రజలు. ఎందుకంటే మాటల్లో కాదు చేతల్లో చూపెడుతుంది ప్రభుత్వం. అందుకే ప్రజాపాలన అని మనం చెప్పుకోవచ్చు. సన్నబియ్యం కానీ, 200 యూనిట్లు కానీ, మరి ఉద్యోగాలు కూడా వాళ్ళే నోటిఫికేషన్ వేసేది, వాళ్ళే కేసులు పెట్టేది, ఇవన్నీ చూస్తున్నారు. ఇంకొక విషయము, 10 సంవత్సరాలు అయినటువంటి రేషన్ కార్డు కూడా ఇచ్చినటువంటి యొక్క ఘనత కాంగ్రెస్ పార్టీగా మనం చెప్పుకోవచ్చు. అగో అటువంటి 1-2 ఉన్నాయి. ఎందుకంటే ఆర్థికమైనటువంటి యొక్క సంబంధించినటువంటి పథకాలు ఉండొచ్చు, కాదంటలేను, కానీ అవి కూడా త్వరలో కూడా అవి కూడా పూర్తి చేసినట్టే అటువంటి ఒక ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని తప్పనిసరిగా ఘంటాపదంగా చెప్తున్నాం. అయితే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు మా వైపే ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి కూడా చూస్తున్నారు. మేము చెప్పిన మాటలు మాత్రమే చేస్తున్నాము. అవసరమైతే ఇంకా ప్రజలకు అవసరమయ్యేది కూడా చెప్పకనే చేసే అటువంటి ఒక ప్రక్రియ మొదలు పెడుతున్నాం. ఇక హుస్నాబాద్కి వచ్చేస్తే, హుస్నాబాద్కు రావడంతో పొన్నం ప్రభాకర్ అన్న గారు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఇక్కడికి వచ్చిన 2.5 సంవత్సరాల్లో అసలు 77 సంవత్సరాలు సాధించని అభివృద్ధి హుస్నాబాదు సాధించింది. ఇక ఇప్పుడు నేను చెప్పుకుంటే ఏమైపోతుందంటే డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, చూస్తున్నారు. ఒక ఎల్లమ్మ చెరువు కానివ్వండి, ఒక పల్లె చెరువు కానివ్వండి, ఒక మెయిన్ రోడ్డు కానివ్వండి, కరీంనగర్ నుండి హుస్నాబాద్కు 4 రోడ్ల లైన్ కానివ్వండి, హుస్నాబాద్ నుండి అక్కన్నపేట వరకు 4 రోడ్ల లైన్ కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆ చౌటపల్లి చౌరస్తాలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్క్ కానివ్వండి, అనేకమైనటువంటి ఇంకొకటి అత్యధికంగా మనం గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి 2 విషయాలు ఉన్నాయి. హైదరాబాదు, వరంగల్లు సంబంధించినటువంటి ఆ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చదువుకోవడానికి ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఇక్కడ నుండి పోయేది, బాధపడుతూ దుఃఖంతో పోయేది. ఆడపిల్లలు ఇంటి నుండి పోతానంటే గుండె బరువు ఎత్తుకునేటువంటి తల్లిదండ్రులు అప్పుడు నేను ప్రత్యక్షంగా చూసిన. బిడ్డ ఎప్పుడు వస్తుందో, ఏ టైంకి వస్తుందో, బస్సు దొరుకుతుందో దొరకదో అనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రావడంతో రవాణా మీద, విద్య మీద, వైద్యం మీద, అన్నిటి మీద ఏకాగ్రత, ఒక రోజుకు 18 గంటలు పనిచేస్తున్నటువంటి ఏకైక మంత్రి ఎవరైనా ఉంటారంటే ఈ రాష్ట్రంలో పొన్నం ప్రభాకర్ అన్న మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన హైదరాబాదుకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా కూడా హుస్నాబాద్ను కంటికి రెప్పలా చూస్తున్నటువంటి వ్యక్తి ఈ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న చెప్పుకోవచ్చు. నిజంగా భవిష్యత్తులో కూడా ఇతన్ని మనం గెలిపించుకొని ఎమ్మెల్యే ఎవరైనా అవుతారు, కానీ శాసనసభ్యులు అయిన తర్వాత మంత్రి అనేటువంటిది మాత్రం అందరూ కారు. కాబట్టి ఆ అవకాశం మనకు వచ్చింది. ఇతన్ని మనం ఇంకో 15 సంవత్సరాల పాటు గెలిపించుకొని హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఒక గొప్ప అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గంగా మనము ముందుకు తీసుకొచ్చేటువంటి యొక్క బాధ్యత హుస్నాబాదు ప్రజల మీద ఉన్నది, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల మీద ఉన్నది. ముఖ్యంగా హుస్నాబాదు మున్సిపల్ ఎన్నికల్లో 20కి 20 తప్పనిసరిగా గెలిపించుకొని ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారు, పొన్నం ప్రభాకర్ అన్న వైపే ఉన్నారు, మంత్రి వైపే ఉన్నారు అనేటువంటి ఒక మెసేజ్ సమాచారాన్ని మీరు ఇస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అభివృద్ధి హుస్నాబాద్ జరుగుతుందనేటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీకు చేతులు జోడించి మనవి చేస్తున్న ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడుగా, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఒక వ్యక్తిగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇక ఇతడు తప్ప మన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలేరు, చేయదలుచుకోరు. కాబట్టి తప్పనిసరిగా ఆత్మస్థైర్యం రావాలంటే ఆ మంత్రి వైపు మనం ఉండాలి. మంత్రి వైపు ఉండాలంటే నిలబడినటువంటి యొక్క 20 మున్సిపాల్లో ఆ కౌన్సిలర్ను గెలిపించుకొని ఒక అత్యున్నతమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి హుస్నాబాద్గా రూపాంతరం చెందించుకోవాలనేటువంటి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూ వచ్చే 11వ తారీఖు ఎన్నికల్లో 20కి 20 కాంగ్రెస్ తరఫున చేతి గుర్తుకు ఓటేసి మీరు కాంగ్రెస్ వైపే ఉన్నాము, మీరు మంత్రి గారు అభివృద్ధి చెయ్యండి అనేటువంటి ఒక సమాచారాన్ని, మెసేజ్ని మీరు ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు నమస్కారం తెలియజేస్తున్నాను.
టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు Husnabad పట్టణంలో మున్సిపాలిటీని కైవసం చేసుకుంది. అయితే మూడోసారిగా వాళ్ళు కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వంపై బాకీ కార్డ్ అనే పేరుతో ఇల్లు తిరుగుతున్నామని చెప్తున్నారు. మరి దీనిపై మీ స్పందన ఏమిటి?
బాకీ కార్డు మీద మాట్లాడాలనుకుంటే మాకే సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే బాకీ కార్డు అనేటువంటిది ఈ తెలంగాణ సమాజానికి 10 సంవత్సరాల పాటు ఒక ఆర్థిక, సామాజిక, రాజకీయ ఒక యువత విధ్వంసం చేసినటువంటి పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉన్నదంటే ఒక టీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ కూడా నేను అనను. ఎందుకంటే వాళ్ళు కేవలం రాజకీయ ఉద్యోగం కోసం మాత్రమే ఉద్యమాన్ని, వాళ్ళు ప్రజా ఉద్యమాన్ని పార్టీ పరంగా చేసుకొని రాజకీయం చేసి విధ్వంసం చేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని. మీరు అందరూ చూసిండ్రు. ఉద్యోగాలు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు. ఒకవేళ యువత ప్రశ్నిస్తే జైళ్ళలో పెట్టిండ్రు. నేరెళ్ల సంఘటన ఉదాహరణ. మహేష్ మొన్నటి వరకు కూడా మహేష్ అనేటువంటి వ్యక్తి ఇప్పటి వరకు సంసారానికి కూడా అక్కర రాకుండా ఆయన నేల పట్టుకొని నడుస్తున్నాడు. అంటే కేవలం ప్రశ్నించినందుకే. ఇంటి ముందడి నుండి ఇసుక లారీ ఎందుకు పోతుంది, దుమ్మత్తందంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు బాకీ కార్డు ఎన్ని బాకీలు ఉన్నాయి, ఉద్యోగాలు బాకున్నారు, రేషన్ కార్డులు బాకున్నారు, ప్రశ్నించే వాళ్ళను కేసులు పెట్టి జైల్లో పెట్టినందుకు సమాధానం చెప్పేందుకు బాకీ ఉన్నారు. అన్ని బాకీలు వాళ్ళు పడి బాకీ కార్డు పట్టుకొని పోతే అద్దం మీద నిలబడి మనమే ఉంచుకున్నట్టు కనిపిస్తుంది తప్ప ఆ ప్రశ్నించే హక్కు కానీ అడిగే హక్కు కానీ బీఆర్ఎస్ పార్టీకి లేదు అని గంటా పదంగా నేను చెప్తున్నాను. ఏ ఆకాంక్షతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని మనం తీసుకొచ్చుకున్నాం అనేటువంటి సందర్భంలో నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ సందర్భంలో బాకీ కార్డు అనేటువంటిది ఇంటింటికి ఇస్తున్నట్టుగా మీరు అంటున్నారు కాబట్టి ఆ సందర్భాన్ని ఒక గుర్తు చేస్తే, వాళ్ళు దళితులకు 3 ఎకరాలు అన్నారు, ఎవరు బాకీ పడ్డారు? యువతకు ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎవరు బాకీ పడ్డారు? 10 సంవత్సరాల పాటు రేషన్ కార్డు ఇస్తా ఇస్తా అని అన్నారు, ఎవరు ఇచ్చిండ్రు, ఎవరు బాకీ పడ్డారు? ఇటువంటివి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి బాకీ పడ్డది బీఆర్ఎస్ పార్టీ తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది, అంతే తప్ప మసిబూసి మారేడుగాయ చేసే అటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీకి రావు. అటువంటి సందర్భంలో ప్రజలు గమనించిరు. వాళ్ళు మున్సిపల్లో సమాధానం చెప్తారు. సాధారణ ఎన్నికల్లో సమాధానం చెప్పిర్రు, అసెంబ్లీ ఎలక్షన్లో సమాధానం చెప్పిర్రు, జూబ్లీ హిల్స్లో ఎన్నికల్లో సమాధానం చెప్పిర్రు, ఇంకా వచ్చే ఎన్నికల్లో కూడా బ్రహ్మాండంగా సమాధానం చెప్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎంపీల ఎలక్షన్లో మాత్రం బ్రహ్మాండంగా సమాధానం చెప్పిండు. కాబట్టి బాకీ పడ్డది ఈ భూమి మీద, ఈ భారతదేశంలో ఎవరనంటే ప్రజలకు, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ బాకీ పడ్డది. ఎందుకంటే దాదాపు 8 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి నాశనం, ఆర్థిక విధ్వంసం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ప్రతిదీ వాళ్ళు లెక్క చెప్పవలసిందే. బాకీ ఏదైనా పడ్డదంటే బీఆర్ఎస్ పార్టీయే ప్రజలకు బాకీ పడ్డది. హుస్నాబాద్ పరిధిలో ఉన్నటువంటి, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలారా, నమస్కరిస్తూ నేను మిమ్మల్ని కోరుకునేది ఒక్కటే. ఎందుకంటే 77 సంవత్సరాలు జరగనటువంటి అభివృద్ధి ఈ పట్టణంలో అత్యంత వేగంగా అభివృద్ధి జరుగుతుంది. ఏది ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, 200 యూనిట్లు కానివ్వండి, మరియు అనేకమైనటువంటి పథకాలు. సారీ, ప్లీజ్, ప్లీజ్, ఏదైనా హుస్నాబాద్ పట్టణ ప్రజలారా, నమస్కరిస్తూ మీకు విన్నవించినది ఏమిటంటే, హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 20 మంది కాంగ్రెస్ అభ్యర్థులు నిలబడ్డారు. ఆ నిలబడినటువంటి సందర్భంలో వారికి ఓటేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు ఇక్కడ మంత్రి అయినప్పటి నుండి ఒక శరవేగంతో అనేక రంగాల్లో అభివృద్ధి దూసుకుపోతుంది హుస్నాబాద్ పట్టణం. ఒక్కటి కాదు, రెండు కాదు. ఉదాహరణకు మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల కరెంటు, రేషన్ కార్డ్సు, ఇందిరమ్మ ఇండ్లు, మరియు కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళైతే 10 సంవత్సరాలు రానటువంటి యొక్క రేషన్ కార్డు కూడా నెల రోజుల్లో వస్తే చాలా ఆనందపడినటువంటి కుటుంబాలు మేము కల్లారా చూస్తాం. కాబట్టి ఇటువంటి పథకాలను, అంటే ప్రజాపాలనలో భాగంగా అన్ని పథకాలను ఒక మధ్యతరగతి పేదవారికి అందుబాటులోకి వచ్చేటువంటి ఒక అన్ని పథకాలు, సన్న బియ్యం కూడా ఒక దొడ్డు బియ్యం ఇచ్చినటువంటి యొక్క సందర్భంలో ఎవరు తినలేనటువంటి బియ్యాన్ని తింటే తినండి, లేకుంటే లేదు అనేటువంటి ఒక సందర్భాన్ని తీసేసి ఒక మానవత్వంతో అందరూ, ఒక ధనవంతుడు బీదవాడు కూడా సమానంగా భోజనం చేయాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో సన్న బియ్యం తప్పనిసరిగా అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశాన్ని మన రాష్ట్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టాడు. కాబట్టి అనేక రంగాలలో అనేక పథకాలు అన్ని ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా మనకు ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు మేము అభ్యర్థించి మరియు దండం పెట్టి మరియు అభ్యర్థించే అటువంటి ఒక సందర్భంలో విద్యార్థులు, మేధావులు, సామాజికవేత్తలు, సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ యొక్క అభివృద్ధి మీరు కళ్ళారా చూస్తున్నారు. 4 రోడ్ల లైన్ కానివ్వండి, మరియు ఒక అద్భుతమైనటువంటి సెంటర్ లైటింగ్ కానివ్వండి, మరి అదేవిధంగా స్పోర్టుకు సంబంధించినటువంటి చిత్రాలు కానివ్వండి, మరియు గ్రౌండ్ కానివ్వండి, వైద్య విద్య 250 పడకల ఆసుపత్రి, మరి ఇంకొకటి ఎండికి సంబంధించినటువంటి ఒక కాలేజీ, అటువంటి ఒక విద్య ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి ఒక విషయాలు కూడా మనం అందరం తెలుసుకున్నాం. కాబట్టి అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకుపోతున్నాడు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు. కాబట్టి అతడికి ఒక గుర్తుగా, గిఫ్ట్గా, మనకు దక్షిణగా 20కి 20 ఆ యొక్క సీట్లను గెలిచి చేతిలో పెడితే రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ హుస్నాబాద్ను ఇంకా అనేక రంగాలలో అభివృద్ధి తీసుకుపోయేటువంటి యొక్క ఆ ఉత్సాహం చూపెడతాడని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బతుకమ్మ చీరలని గత ప్రభుత్వము ఆ చీరలను ఇస్తే పంట పొలాల్లో బెదిరి పెట్టుకోవడానికి కట్టుకున్నారు. కొన్ని సందర్భాలను అయితే ఇచ్చిన ప్రదేశంలోనే పెట్టి కాలబెట్టిండ్రు. కానీ మేము ఇచ్చినటువంటి యొక్క బతుకమ్మ చీరలు ఆడపడుచులు, ఆడబిడ్డలు పండుగకు, పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు ఇప్పుడు మనం చూస్తున్నాం, నామినేషన్ వేసేటువంటి సందర్భంలో కూడా ఇందిరమ్మ చీరలను కట్టుకొని సంతోషంగా వచ్చి ఆనందపడుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి యొక్క ఏది భారతదేశంలోనే అద్భుతమైనటువంటి యొక్క ప్రజా పండుగ సమ్మక్క సారక్క పండుగకు ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆ బతుకమ్మ చీరను కట్టుకొని సంతోషంగా వెళ్ళి మొక్కులు తీర్చుకున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసుకోవచ్చు. కాబట్టి ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా పాలన చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం. సామాజిక న్యాయం కూడా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమవుతుంది. ఈ ఒక కుటుంబ పార్టీ అని చెప్పుకునేటువంటి పార్టీ కేవలం నిరుద్యోగంతో ఉన్నటువంటి యొక్క నాయకులకు ఆ యొక్క ఉద్యోగాలు సంభవించేటువంటి ఇచ్చేటువంటి పార్టీగానే మిగిలిపోయింది తప్ప సామాజిక న్యాయం, ప్రజాపాలన, ప్రజలను సమానంగా చూసేటువంటి ఏకైక పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమైతని తెలియజేస్తూ తప్పనిసరిగా హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుకే ఓటు వేసి అఖండ మెజార్టీతో 20 వార్డు సభ్యులను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Gampala Srinivas, Osmania University JAC vice chairman. ధన్యవాదాలు.